గుడ్ మార్నింగ్ అన్న.
ఏంటి మొత్తానికి ఏపీ రాజకీయాల్లో ప్రశాంత్ కిషోర్ ఒక కొత్త వ్యూహకర్త, అంటే కొత్త వ్యూహకర్త ఏం కాదు, ఇప్పుడు tdp janasena కొత్త వ్యూహకర్త అవ్వచ్చు బహు బహుశా, అంటే వాళ్ళు రిక్రూట్ చేసుకుంటే, ఇంకా చేసుకున్నట్టయితే లేరు. మొత్తానికైతే అధినేతలతో చర్చించారు. ఆయన మాత్రం ఇది పెద్దగా ఎవరు విశ్లేషించాల్సిన అవసరం లేదు, క్యాజువల్గా కలిసే ఉన్నారు. క్యాజువల్గా కలవడానికి వారిద్దరి మధ్య బంధుత్వం లేదు, అదేవిధంగా ఒకే రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు కాదు, ఒకే ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తులు కాదు. ఎలా చూద్దాం వారి కలయిక?
అన్న, ముందుగా ఇందాక శ్రీరామ్ గారు సార్ చెప్పినట్టు ఆయన గురించి డిస్కస్ చేయడము పక్కకు పెట్టేసేయాలన్న. ఎందుకంటే ఆయన ఒక ఏజెన్సీ, పొలిటికల్ కన్సల్టెన్సీ ఏజెన్సీ అన్న. మనం ఆ వేలోనే చూడాలి. ఎందుకు అంటే ఇప్పుడు ఒక ఫార్టీ ఒక నాలుగు దశాబ్దాల ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి chandrababu Naidu గారు. ఆయన గెలవడానికి ఏ విషయంలో కలిశాడో మనకు తెలియదన్న. దాన్ని ఇంత డ్రాగ్ చేసి మనమే ఆయన హైప్ క్రియేట్ చేయడము కరెక్ట్ కాదు. జనరల్ గా ఈ పొలిటికల్ ఏజెన్సీస్ ని ఎందుకు తీసుకుంటారంటే అన్న, గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ ఎలా ఉంది, ఆ కార్య అక్కడ నాయకులు ఎలా వర్క్ చేస్తున్నారు, అక్కడ ఉన్న ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి అనేది టైం టు టైం అప్డేట్ తీసుకున్నానికి ఇలాంటి కన్సల్టెన్సీ కన్సల్టెన్సీ వాళ్ళని ఒక ఉద్యోగులుగా పెట్టుకుంటారన్న. దాంట్లో వేరే దీని గురించి ట్రాక్ చేసి మనం డిస్కస్ చేసిన సార్ శ్రీరామ్ సార్ చెప్పినట్టు ట్రాక్ చేసిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను అన్న. ఇక మీరు సెకండ్ క్వశ్చన్ అన్నారన్న, ముఖ్యమంత్రి ఎవరన్నది ఇప్పుడు ఇంపార్టెంట్ కాదన్న. మనకు మేజర్ గా ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మార్పు కావాలన్న ఖచ్చితంగా. ఎందుకంటే వైసీపీ ఎలా ఉందంటే ఒక రాక్షస గుణం అన్న. వైసీ వైసీపీది ఒక రాక్షస గుణం. ఎందుకు ఆ రాక్షస గుణం అన్నాను అంటే గత నాలుగున్నర సంవత్సరాల నుంచి మనం ఒక దుర్మార్గమైన పాలనలో మనం చూస్తున్నాం. ఇంకా మెయిన్ మెయిన్ గా చెప్పాలంటే ఆ బ్రెయిన్ మంత్రులతో అభివృద్ధి ఎలా సాగుతుందన్న. ఆ బ్రెయిన్ మంత్రులు ఎందుకు అన్నాను అంటే ఒక ముఖ్యమంత్రి అంటాడు, ఒక మంత్రి అంటాడు రోడ్లు ఎందుకు మనకు అంటాడు, ఇంకో మంత్రి అంటాడు చదువుకోవడం వల్ల నిరుద్యోగం అంటాడు. కాబట్టి మరొక మరొకసారి కనుక వైసీపీని గెలిపిస్తే రాష్ట్రం ఖాళీ అయిపోతుందన్న. సో మెయిన్ గా ఏంటి అంటే ఈ హాఫ్ మైండ్ మంత్రులతోని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది బాగుపడదన్న. ఎవరితో బాగుపడుతుందంటే ఒక నాలుగు దశాబ్దాల కాలం ఎక్స్పీరియన్స్ ఉన్న chandrababu నాయుడు గారు, అదేవిధంగా మా అధినేత pawankalyan గారు ఒక ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తు కోసం రాజకీయాలకు వచ్చినటువంటి ఇలాంటి వ్యక్తులతోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది అభివృద్ధి జరుగుతుందన్న. ఇక మెయిన్ గా ఎందుకంటే వైసీ వైసీపీకి ఎలా అయిందంటే పాలన అంటే ఒక కామెడీగా అయిపోయిందన్న. అలాగ ప్రభుత్వం మీద ఒక ఏంటి దృష్టి పెట్టి ప్రజలకు ఏమైనా చేద్దాము, వాళ్ళ బాగోగులు తెలుసుకుందాము, ప్రజలకు ఏం కావాలి అనేది పక్కకు పెట్టేసి వాళ్ళకు ఓన్లీ ఒక కామెడీ లాగుందన్న పాలన అంటే. ఇలాంటి కామెడీ పాలనకు ఖచ్చితంగా రిటైర్మెంట్ ఇవ్వాలన్న. రిటైర్మెంట్ సమయం వచ్చింది, అది వంద రోజులు కూడా లేదన్న లేదు. ఇక ఆర్థిక రాజధాని తీసుకుపోయి గంజాయి రాజధాని చేసిండన్న. వాళ్ళు ఏం చేసిర్రు అంటే ఆర్థిక రాజధాని తీసుకుపోయి గంజాయి రాజధానిగా చేసిండు. ఇక మూడు ముక్కల ఆట అన్న మొత్తం రాజధాని. మీకు ఒకసారి చెప్పిన నా ఫ్రెండ్ జర్మనీ ఫ్రెండ్ అడిగితే రాజధాని ఇది అంటే ఇప్పటికి కూడా క్లారిటీ లేదు.
అది ఇంకా ఎవరైనా చెప్తే నాకు మేబీ గవర్నమెంట్ చేంజ్ అయితే కానీ రాజధాని ఏందో తెలుస్తుందన్న. ఇక మేజర్ గా అన్న ఇక వీళ్ళ గురించి మాట్లాడితే అన్ని నెగిటివ్ చెప్తారన్న, మీరు పాజిటివ్ ఏం చెప్పట్లే వైసీపీ నుంచి అనుకోవచ్చు. వాళ్ళు ఒకటి చేసిరన్న, వాళ్ళు చేసిన మంచి పనులు కూడా ఉన్నాయి, అవి కూడా చెప్తాను. ఆ మంచి పనులు ఏమున్నాయి అంటే ఇది నేను చెప్పేది కాదన్న, ఎన్సీఆర్బి లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్ లో రెండు వేల పద్దెనిమిదితో పోలిస్తే కేసుల సంఖ్య చాలా విపరీతంగా పెరిగినాయి. పదహారు సంవత్సరాల లోపల లోపున్న బాలికలపై మూడు వందల పదిహేడు పర్సెంట్ అత్యాచారాలు పెరిగినాయి అన్న. ఈ ఘనత వైసీపీదే ఖచ్చితంగా. ఇది ఒకటి చేసింది. ఇలాంటి ఘనతలు మాత్రం బాగా చేస్తారన్న. అత్యాచారాలు చేయడం, ఇలాంటి కొండలు మింగేయడం, ఇలాంటి పనులు చేసిన ఘనత ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వానికి ఉంటుందన్న. ఇక పొత్తులు పెట్టుకుంటేనే వాళ్ళకి భయం అయిపోతుందన్న. మీకు అంత నూట లాస్ట్ టైం నూట యాభై ఒక్క సీట్లు ఉన్నప్పుడు, నూట యాభై పైన వచ్చినప్పుడు నువ్వు మీకు భయం ఎందుకంటే ఎవరితో పొత్తులు పోతే మీకెందుకు? మీరు ప్రజాస్వామ్యంగా ప్రజాబద్ధంగా రాజ్యాంగంలో మీరు పోరాడవచ్చు. కానీ వాళ్ళు పొత్తులు పెట్టుకున్నారు, వీళ్ళు పొత్తులు పెట్టుకున్నారు, ఆయన ముఖ్యమంత్రి ఈయన ముఖ్యమంత్రి, ఏం మీకేం అవసరం లేదు. ఇక్కడ ఏంటంటే ఈ పొత్తుని డిస్టర్బ్ చేస్తే ఆటోమేటిక్ గా మాకేమైనా బెనిఫిట్ జరుగుద్దాం అంటే దొంగ ఆలోచనలు, ఏదో ఇంకా తెలుగులో చెప్పాలంటే గుంట నక్కల్లాగా ఇలాంటి ప్లాన్లు చేస్తుంటాయన్న. వాళ్ళ వాళ్ళ బుద్ధుల్ని మనం పక్కకు పెట్టేయాలి. వైసీపీ కనుక ఓటు వేస్తే రాష్ట్రంకి శాపమే అన్న. నిజమైన ఆంధ్రులు, నేను ఒకటే అడుగుతున్నాను, ఒకటే చెప్తున్నాను, నిజమైన ఆంధ్రులు ఎవరు అంటే వైసీపీకి ఓటు వేయకుండా భారతీయ మన tdp కి జనసేనకు ఉమ్మడి అభ్యర్థులకు ఓటేసి గెలిపించండి. ఎవరైతే నిజమైన ఆంధ్రులు అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా వైసీపీని తరిమి కొట్టాలన్న, వాళ్ళు ఇంటికి పంపించాలి, రిటైర్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో ఉన్న కనీసానికి chandrababu నాయుడు మొదటి ఐదు సంవత్సరాల్లో ఏం చేశారు అంటే మన మంగళగిరిని డెవలప్మెంట్ కి ఎంతో కొంత సరే టెంపరీ బిల్డింగ్ లో ఏదో ఒకటి అభివృద్ధి జరిగింది. నెక్స్ట్ వచ్చిన ఐదు సంవత్సరాలు కనీసానికి ఈ మూడు రాజధానులు అని చెప్పి వాళ్ళు క్యాపిటల్ లేకుండా చేసిండు, అభివృద్ధి చేయలే, అప్పుల్లో తీసుకెళ్లిపోయిండు. మొత్తం ఈ చిన్నపాటి గల్లీ లీడర్లు కూడా దందాలు చేయడం మొదలుపెట్టి బెదిరించడాలు, ఒక రౌడీ పాలన తీసుకొచ్చిండు అన్న. ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా రిటైర్మెంట్ ఇచ్చి ఇంటికి పంపించాలి. వైసీపీకి ఒక్కళ్ళు ఓటేసిన రాష్ట్రానికి ఒక శాపమే అవుతుంది తప్ప ఇంకేముండదన్న. మొత్తం ఖాళీ చేసేస్తారు. మళ్ళీ ఒకసారి అవకాశం ఇచ్చారని ఇప్పటికే ఎయిటీ పర్సెంట్ చేసేసారు.